పాకిస్తాన్తో యుద్ధంలో బంగ్లాదేశ్ను విడగొట్టేటప్పుడు ఇందిరాగాంధీ గారు చూపించిన తెగువనే నేడు మోదీ గారు చూపించడం అనేది హర్షణీయం, అభినందనీయం. అలాంటి తెగువనే చూపించి భారత్ పాక్కు మధ్య ఉన్న సమస్యను శాశ్వత పరిష్కారం కొరకు మోదీ గారు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఇంకో మాట కాంగ్రెస్ పార్టీది కానీ, భారత పౌరులది కానీ, భారత సమాజం కానీ లేదు. కాబట్టి ఒకనాడు వాజ్పేయి గారు ఏ స్ఫూర్తితో ఈరోజు ఇందిరాగాంధీ గారిని ఆ రోజున దుర్గామాత అమ్మలాగా కొలిచిన ప్రయత్నం ఏదైతే ఉందో, అదే స్ఫూర్తితో ఈరోజు యావత్ సమాజం, అన్ని పార్టీలు కూడా మోదీ గారికి ఆ స్వేచ్ఛ, ఆ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశం ప్రజలు ఇచ్చినందుకు, స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవడమే కాదు, ఇప్పుడు ఉగ్రవాదుల మీద జరిగిన దాడి, రేపు ఈ మిషలో పాకిస్తాన్ కానీ లేకపోతే భారత వ్యతిరేక శక్తులు ఏ వచ్చినా అవసరమైతే యుద్ధానికైనా వెనకాడకుండా ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని కాశ్మీర్ విషయంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది పాకిస్తాన్కి ఇంకొకసారి అస్త్రంగా మారకుండా, భారతదేశానికి మరొక్కసారి విఘాతం కలగకుండా, భారతదేశ అస్తిత్వానికి ప్రమాదం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరిది అని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంలో అందరం ఒకటై నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.